హాయ్ అందరికీ, నేను Vasantha, వెటనరీ అసిస్టెంట్. చాలా రోజులైందండి వీడియోస్ చేయక. మాకు పశుగణన ప్రోగ్రాం జరుగుతూ ఉందండి, అందువలన వీడియోస్ పెట్టలేకపోతున్నాను. అయితే ఈరోజు మా హాస్పిటల్కి ఒక గేదె వచ్చింది. దానికి పొదుగువాపు వచ్చింది అని రైతు తీసుకొచ్చారు. పొదుగువాపు ఎక్కువగా తొలిసూరు గేదెల్లో వస్తూ ఉంటుందండి. పొదుగువాపు వ్యాధి చాలా ప్రమాదకరమైనది. రైతుకు ఆర్థికంగా నష్టపరిచే వ్యాధులలో ఇది ఒకటి. ఈ పొదుగువాపు వ్యాధి వస్తే గేదెల్లో ఒక రొమ్ముకు వచ్చి ఆ తర్వాత పొదుగు మొత్తం గట్టిగా అయిపోయి పాలు రాకుండా అయిపోతాయి. ఒకవేళ పాలు వచ్చినా కూడా కొన్ని పశువులు ఎర్రగా రావడం, గడ్డలు కట్టడం లాంటివి జరుగుతూ ఉంటాయండి. అందుకే రైతులు పొదుగువాపు రాకుండా గేదె ఈనే ముందు, ఈనిన తరువాత విటమిన్ AD3 injections వేయించుకోవాలండి. పొదుగువాపు రాకుండా బలానికి టానిక్లు వాడుతూ ఉండాలి. పాలు తీసిన తర్వాత గేదెలను కొంత సమయం వరకు కింద బురద ప్రాంతంలో పడుకోనీయకుండా చూడాలండి. Thank you.